స్త్రీలు పూజింపబడతారు, అక్కడ దేవతలు నిలుస్తారని చెప్పేసి శాస్త్రం చెప్తుంది.
అవునవును.
రమంతే తత్ర దేవతాహ అంటే అక్కడ రమిస్తుంటారు, అక్కడ తిరుగుతూ ఉంటారన్నమాట. అంటే స్త్రీ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడ దేవతలు వచ్చి ఉంటారు. అంటే అంత ప్రాధాన్యత ఒక స్త్రీని గౌరవించడం వలన దేవతలు ఇక్కడ వస్తున్నారు, ఆహ్వానించబడుతున్నారు. అంటే మరి మనం స్త్రీకి ప్రాధాన్యత ఇవ్వాలంటే ఆ స్త్రీ ఉండే పద్ధతిలో ఉంటే గౌరవించబడుతుంది. ఒకవేళ నువ్వు గౌరవించబడట్లేదంటే నువ్వు ఉండే తిరిగి ఉండట్లేదు కాబట్టి నువ్వు గౌరవించబడట్లేదు కాబట్టి నీకు దేవతలు రారు. దేవతలు రానప్పుడు నీకు ఆశీర్వాదాలు దొరకాయి. దేవతల ఆశీర్వాదాలు ఎప్పుడైతే లేవో మీకు అన్ని అనర్థాలు. అప్పుడు రాక్షసత్వం ఎక్కువైపోతుంది. దేవతలు ఆహ్వానించబడకపోతే రాక్షసత్వం అవుతుంది. ఆ రాక్షసత్వం ఎప్పుడైతే అవుతుందో అంత విచ్చలవిడమైనటువంటి వాతావరణము, భయాందోళనలు, జరగరాని దుర్ఘటనలు జరిగి కూడా సమాజం, సభ్య సమాజానికి మనం తలెత్తి తిరగలేని పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి పద్ధతులు పాటించినట్లయితే తన సొంతముగా తన ఆరోగ్యాన్ని కాపాడబడుతుంది, సమాజాన్ని గౌరవించబడతారు, సమాజంలో గౌరవించబడతారు, అలాగే దేవతలు కూడా ఆహ్వానించబడతారు, దేవతల యొక్క ఆశీర్వాదం అందరికీ దొరుకుతుందని చెప్పేసి తెలుసుకోవచ్చు మనం. ఇది.